ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందన చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము యేసు ప్రభు యొక్క మాటలు వింటందుకు మరొక సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. క్రీస్తు యొక్క మాటలు శాశ్వతమైనవి, ఆయన ప్రేమ శాశ్వతమైనది, ఆయన దయా కనికరము శాశ్వతమైనది. అందుకే సర్వయుగములలో ఆయన ఉన్నటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. కనుక ఆయన మాటలు శ్రేష్టమైనవి, జీవము గలవి. ఆ మాటల్ని ఈ సమయమందు ధ్యానించుకుందాం. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకమగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. కనుక అన్నీ నిరర్ధకమైనవే. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఒకరోజు నిలిచుండవు, నశించిపోతాయి. కానీ ప్రేమ అనేది శాశ్వత కాలం ఉంటుంది. కనుక మనుషులను ప్రేమించుచున్నటువంటి సృష్టికర్త అయిన దేవుడు శాశ్వతమైనటువంటి దేవుడు, శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమించుచున్నటువంటి దేవుడు. ప్రతి మనిషి సృష్టికర్త అయినటువంటి దేవుని చేత సృష్టింపబడ్డాడు. అందుకే మనుషులందరినీ ప్రేమిస్తాడు. ఆయన సృష్టించినటువంటి ఈ సర్వలోకమును, భూమి ఆకాశములను, సూర్యచంద్ర నక్షత్రములు, ఇందులో ఉన్న సమస్తమును కూడా ఆయన ప్రేమించుచున్నాడు. ఆయన సృష్టించిన నాటి నుంచి నేటికి ప్రేమించుచున్నాడు. అంతేకాదు, ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు.
అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, శాశ్వతమైన ప్రేమ, ప్రేమ శాశ్వత కాలం ఉండును. కనుక ఈ ప్రేమను మనం సంపాదించుకోవటానికి నిర్లక్ష్యం చేయకూడదు, ఆలోచించకూడదు. ప్రేమ కలిగిన వారు ఎవరైతే, ప్రేమ కలిగి ఎవరైతే ఉంటారో వారికి శత్రువు లేడు, వారికి శత్రువులు ఉండరు. కారణం ఏంటంటే ప్రేమించే గుణం ఉంటుంది కనుక. అందుకే ఈ ప్రేమ అనేది శాశ్వత కాలము, అనగా మనం ఈ భూమి మీద నివసించినంత వరకు ఈ ప్రేమను కలిగి ఉండాలి. క్రీస్తు ఎల్లప్పుడూ నివసించుతున్న దేవుడు కనుక ఆయన శాశ్వతమైన ప్రేమ కలిగి అందరి ఎడల. కనుక మన జీవితంలో ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ భూమి మీద మనం జన్మించిన తర్వాత, మన జ్ఞానం వచ్చిన తర్వాత మనము ప్రేమ కలిగిన వారమై ఉండాలి. అది మనము బ్రతికినంత కాలం అది శాశ్వతంగా మనలో ఆ ప్రేమ నిలిచి ఉండాలి. ఎందుకంటే క్రీస్తు ఆ సత్యాన్ని మనకు తెలియపరిచిండు. అందుకే చూడండి, మీకా గ్రంథంలో చూస్తే ఒక మాట ఉంటుంది. మీకా గ్రంథంలో మీకా గ్రంథము ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, రెండో వచనం. బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబములలో నీవు స్వల్పమైన స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచుండెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ సృష్టికర్త అయినటువంటి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మరి ఆ యొక్క బెత్లెహేమును గురించి ఇక్కడ మరి దేవుడు తన ప్రవక్త ద్వారా మనకు తెలియపరుస్తా ఉన్నాడు.
కనుక ఈ యొక్క ఇశ్రాయేలుని ఏలేటువంటి వ్యక్తి, ఇశ్రాయేలు లేడువాడు నీలో నుండి వచ్చును. కనుక ఇశ్రాయేలు ఎవరి ప్రజలు? యెహోవా ప్రజలు. మరి యెహోవాయే ఏలాలి. కానీ ఇశ్రాయేల్ని ఏలబోవాడు నీలో నుండి వచ్చునంటే, ఇప్పుడు సృష్టికర్త అయిన దేవుడు ఇశ్రాయేలును, అనగా ఇశ్రాయేలు ఎవరంటే యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా పేరు పెట్టాడు. ఆ యాకోబు యొక్క సంతానమే, ఇశ్రాయేలు యొక్క సంతానమే ఇశ్రాయేలీలు. వాళ్ళని ఏలింది ఎవరంటే యెహోవాయే వారిని ఏలిండు. మరి ఏలబోవాడు బెత్లెహేములో నుంచి, స్వల్ప గ్రామైన బెత్లెహేము నుండి వచ్చును అంటే ఆ ఇశ్రాయేల్ని ఏలినటువంటి దేవుడే ఈరోజు మానవుడిగా ఆ ప్రజలను ఏలటం కోసము ఆయన భూమి మీదకి వచ్చాడు. అంటే ఇప్పుడు క్రీస్తు ఎవరు? ఇశ్రాయేలుని ఏలిన యెహోవాయే ఈ క్రీస్తు నీలో నుండి వచ్చును. కనుక మానవుడిగా, మన మనిషిగా, మనిషి ఆకారం ధరించుకొని ఇశ్రాయేల్ని ఏలినటువంటి దేవుడే మరి ఈరోజు ఈ భూమి మీదకి వచ్చిన ఆయనే క్రీస్తు. కనుక ఇక్కడ అంటాడు, పురాతన కాలం మొదలుకొని, అంటే మరి మానవులు సృష్టింపబడ్డది మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచుండెను. కనుక యేసుక్రీస్తు ఆనాడు యెహోవా వారికి ప్రత్యక్షమైండు, వారితో మాట్లాడిండు, వారిని ప్రేమించిండు, ఆదరించిండు, ఓదార్చిండు, ఆ ప్రేమను వారిపై కనపరిచి వారిని విడిపించిండు. పురాతన కాలం నుంచి కూడా ఆయన ప్రత్యక్షమవుతూ ఈ శాశ్వత కాలం వరకు కూడా ప్రత్యక్షమవుతున్నాడు. అంటే మరి క్రీస్తుగా ఆయన ప్రత్యక్షమైండు, మానవుడిగా ప్రత్యక్షమైండు. అదే ప్రేమ, దయ, కనికరం కలిగిన వ్యక్తిగా ఈ లోకంలో ఆయన సంచరించిండు, అన్నిటినీ సహించిండు, ఓర్చుకున్నాడు. కనుక ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. అంటే మనల్ని ప్రేమించినటువంటి దేవుడు మరి చివరి వరకు, అంతవరకు, ఈ లోకం యొక్క అంతవరకు ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు. అంటే క్రీస్తును వెంబడించే మనం కూడా ఆ ప్రేమను మనం కలిగి ఉండాలి. ప్రేమ తప్ప ఈ లోకంలో ఇక ఏది నిలిచి ఉండదు. ప్రేమ తప్ప మనిషికి న్యాయం చేయగలిగేది ఏదీ లేదు.
ఎంతమంది ఎన్ని గొప్ప కార్యాలు జరగవచ్చు, గొప్పవారు కావచ్చు, కానీ ప్రేమ కలిగిన వారే వారు మరణించేంత వరకు తమ పొరుగు వారి ఎడల ప్రేమ కలిగి ఉంటారు. అది శాశ్వతం. వారు మరణించేంత వరకు అంటే వారి వారి యొక్క వారి తనువు తీరేంత వరకు వారు ప్రేమ కలిగి ఉంటారు. ఆ ప్రేమ చేతనే మనుషులకు న్యాయం చేస్తూ ఉంటారు. మనుషుల మంచి మనస్సాక్షి కలిగి ఉంటారు. అందరిని గౌరవించి అందరి విషయంలో సమాధానము కలిగి ఉంటారు. కనుక ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ఇక శాశ్వత కాలం ఉండేది ప్రేమే. అన్నీ నిలిచిపోతాయి. ప్రపంచంలో ప్రతి ఒక్కటి నశించిపోవచ్చు, కానీ ప్రేమ మాత్రం నిలిచి ఉంటుంది. ఆ ప్రేమ ఒక్కటే శ్రేష్టమైంది. ఆ ప్రేమే ఉన్నతమైంది. అది దేవుని యొక్క ప్రేమ. ఆయన క్రీస్తుకు వచ్చాడు, క్రీస్తు యొక్క ప్రేమ. ఈనాడు ఆ ప్రేమను, ఆ ప్రేమ కలిగిన యేసయ్య మన హృదయంలో నివసిస్తాడు. మనం కూడా ప్రేమ కలిగి ఉండాలి. అందుకే చూడండి, యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయంలో మూడో అధ్యాయం మూడో వచనం. కావున రెండు మూడో వచనంలో యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయము పదమూడు వచనం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయుచు నా మాటను అంగీకరింపక. కనుక చాలామంది కూడా క్రీస్తు యొక్క ప్రేమను, దేవుని యొక్క ప్రేమను కలిగి లేని వారు మరి ఆయన మీద తిరుగుబాటు చేస్తూ ఉంటారు. క్రీస్తు యొక్క ప్రేమ ఎవరిలో అయితే ఉండదో వారు ఎవరి మీదైనా తిరుగుబాటు చేస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎవరి మీద తిరుగుబాటు చేయలేదు. ఆయన మీదికి తిరుగుబాటు చేసిన వారిని ఆయన ప్రేమించిండు. ఆయన ఈ లోకంలో ఉన్నంతకాలం ప్రేమిస్తూ వచ్చిండు. ఆయన కనికరం చూపిస్తూ వచ్చిండు. అందుకే మన జీవితంలో ప్రేమ అనేది అది శాశ్వతమైంది.
ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఆ ప్రేమ ఆ ప్రేమను బట్టి ఎవరికి ఏ అన్యాయమును తన వల్ల జరగదు. ఇది మన జీవితంలో కోల్పోకూడదు. అందుకే నీ దేవుడైన యెహోవా మాట, యెహోవా మీద తిరుగుబాటు చేయుచు నా మాటను అంగీకరింపక. కనుక జీవితంలో ఎన్నో, అందుకే అంటాడు ఇక్కడ, ప్రతి పచ్చని చెట్టు క్రింద అన్యులతో కలిసి కలుసుకుంటకు నీవు ఇటు అటు పోయినా నీ దోషము ఒప్పుకొనుము. ఇదే యెహోవా వాక్కు. కనుక మన జీవితంలో ఈ యొక్క ప్రేమ లేకుండా, క్రీస్తు యొక్క దేవుని యొక్క ప్రేమను పొందకుండా మనము అటు ఇటు తిరిగిన, మరి దేవునికి విరోధమైన స్థలాలకు వెళ్ళి, దేవునికి విరోధమైనటువంటి క్రియలను జరిగించి, దేవునికి విరోధమైన ఆలోచనలు కలిగి మన జీవితాన్ని కొనసాగించుకున్నాం. అయితే ప్రేమ కలిగిన వారు ఈ విధంగా చేయరు, ఆయనకు విరోధముగా నడుచుకోరు, తిరుగుబాటు చేయరు. ఎందుకంటే ఈ ప్రేమ తిరుగుబాటు చేసేది కాదు. అందుకే అది శాశ్వత కాలం, శాశ్వత కాలం ఉంటుంది. శాశ్వత కాలం ఉండునట్లుగా మనం బ్రతికినంత కాలం ఆ ప్రేమను కలిగి ఉన్నట్లుగా మన జీవితాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూడండి, ఎఫెసీ పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ నీ కృప కలుగునుగాక. కనుక ఎవరైతే శాశ్వతమైన ప్రేమతో, అంటే నువ్వు బ్రతికినంత కాలము యేసుక్రీస్తు ప్రభును ప్రేమిస్తున్నప్పుడు ఆయన ఆజ్ఞలు గైకొంటావు, ఆయన కష్టాలను అనుసరిస్తావు, ఆయన మాట ప్రకారంగా జీవిస్తావు. ఎప్పటి వరకు? మనం చనిపోయేంత వరకు. మనం ఈ భూమి మీద బ్రతికినంత కాలము అదే శాశ్వతం. దేవుడు శాశ్వతమైన ప్రేమ గలవాడు, ఆయనకి మరణం లేదు. కనుక ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. కానీ మనం ఈ భూమి మీద బ్రతికున్నంత వరకు, అది యాభై సంవత్సరాల, ఇరవై సంవత్సరాల, ముప్పై సంవత్సరాల, లేకపోతే వంద సంవత్సరాల, ఎంతకాలం బ్రతికినా ఇది మనకు శాశ్వతమైంది. భూమి మీద మనము ప్రేమించగలిగే మంచి మనసు మనం కలిగి ఉండాలి. ఈ భూలోకమును మన ఆత్మ విడిచిపెట్టిన తర్వాత, మన దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ ఆత్మ మరి మనము ప్రేమను బట్టే, క్రీస్తును ప్రేమించే విధానాన్ని బట్టి, క్రీస్తు నామంలో మనుషులందరినీ ప్రేమించే విధానాన్ని బట్టి ఆ శాశ్వతమైన క్రీస్తుతో మనము ఎల్లప్పుడూ ఆయనతో కలిసి జీవిస్తూ ఉంటాం. అదే ప్రేమ అనేది శాశ్వత కాలం, అంటే వాళ్ళు జీవిత శాశ్వతము నివసిస్తూ ఉంటారు, జీవిస్తూ ఉంటారు, నిత్య రాజ్యంలో ప్రవేశించి ఆయనతో కలిసి ఉంటూ ఉంటారు. చూడండి, మొదటి యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనం, తాను ఈ లోకములో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై, చూడండి మూడో లైన్లో చదువుకుందాం, లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. అంటే సం అంతం వరకు అంటే సంపూర్ణంగా, కింద ఫుట్ నోట్లో ఉంటుంది, సంపూర్ణంగా అంటే అంతవరకు ప్రేమించారు. అంతవరకు ఆయన భూమి మీద ఉన్నంత వరకు లోకంలో ఉన్న తన వారిని, తన యందు విశ్వాసం ఉంచిన వారిని, తన్ను వెంబడించుచున్న వారిని, తన మార్గంలో నడుస్తున్న వారిని సంపూర్ణముగా ప్రేమించాడు ఆయన. అందులో ఏ యొక్క కల్మషము కపటం అనేది లేదు, సంపూర్ణంగా ప్రేమించాడు. మరి మనుషులందరినీ కూడా ప్రేమించాడు ఆయన. మనుషులందరినీ కూడా అంటే ఆయన విశ్వాసం ఉంచని వారిని, తన యొక్క మార్గంలో నడవని వారిని కూడా ఆయన ప్రేమించిండు. అందుకే ఆయన అన్నిటిని భరించిండు. ఆ విధంగా మన జీవితం కూడా నిలిచి ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. చూడండి, కోరింథీ పత్రిక, మొదటి కోరింథీ పత్రిక పద్నాలుగు అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. పద్నాలుగు మొదటి వచనం, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ఈరోజు శాశ్వత కాలం ఉండేటువంటి ప్రేమ కలిగి ఉంటందుకు మనము ప్రయాసపడాలి. దేవుడు ప్రేమమయుడు, యేసు ప్రేమమయుడు కనుక మనం శాశ్వతము. ఆయన శాశ్వత కాలమంతా ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు కనుక మనము కూడా శాశ్వతమైన ప్రేమ, మన అంతవరకు, మనం మరణించేంత వరకు మరి సంపూర్ణమైన ప్రేమ కలిగి, ఆ ప్రేమను పొందడానికి, ఆ ప్రేమను కలిగి ఉండటానికి, ఆ ప్రేమను చూపించడానికి, ఆ ప్రేమను తెలియపరచడానికి, ఆ ప్రేమను ప్రజల్లో, శత్రువుల మధ్యలో, బంధువుల మధ్యలో, రక్త సంబంధాల మధ్యలో వారి ఆచారాలకు లోబట్టం కాదు, వారి పద్ధతులకు లోబట్టం కాదు, వారి క్రియలకు లోబట్టం కాదు, వారి పాపపు కార్యములకు లోబట్టం కాదు, వారు జరిగించే మరి మనుషుల యొక్క పద్ధతులు ఆచారాలకు కాదు.
ప్రేమ కలిగి ఉంటందుకు ప్రయాసపడండి. ఈరోజు ఆ ప్రయాసము మనం కలిగి ఉంటే తప్పకుండా మనం ధన్యులం. కనుక మన ప్రేమ అనేది అందరి ఎడల మనం ప్రేమ కలిగి ఉండాలి, ఎవరిని మనం ద్వేషించకూడదు. అట్టి కృప దేవుడు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, ప్రేమ శాశ్వత కాలం ఉంటుందని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. అయ్యా నిజమే, మా జీవితంలో ప్రేమ కలిగి ఉంటుంది కృప దయచేయమని, అందరి ఎడల ప్రేమ కలిగి అన్ని విషయంలో ప్రేమ కలిగి జీవించడం సహాయం చేయండి. యేసుక్రీస్తు నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధులను మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యేసు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.